బ్రేకింగ్ చూస్తున్నాం. అనకాపల్లి జిల్లాలోని అచ్యుతాపురం సెజ్లో ప్రమాదం చోటు చేసుకుంది. ఎసెన్సియా కంపెనీలో రియాక్టర్ పేలింది. ప్రమాద సమయంలో కంపెనీలో యాభై మంది కార్మికులు పనిచేస్తుండగా పదిహేను మంది కార్మికులకు తీవ్ర గాయాలైనట్లుగా తెలుస్తుంది. దీంతో వెంటనే వారిని హుటాహుటిన హాస్పిటల్కు తరలించారు. రియాక్టర్ పేలడంతో కంపెనీ పరిసరాల్లో దట్టంగా పొగ అలుముకుంది. అనకాపల్లి జిల్లాలోని అచ్యుతాపురం సెజ్లో ప్రమాదం చోటు చేసుకుంది. ఎసెన్సియా కంపెనీలో రియాక్టర్ పేలింది. ప్రమాద సమయంలో కంపెనీలో యాభై మంది కార్మికులు పనిచేస్తుండగా పదిహేను మంది కార్మికులకు తీవ్ర గాయాలైనట్లుగా తెలుస్తోంది. దీంతో వెంటనే వారిని హుటాహుటిన హాస్పిటల్కు తరలించారు. రియాక్టర్ పేలడంతో కంపెనీ పరిసరాల్లో దట్టంగా పొగ అలుముకుంది. అనకాపల్లి జిల్లాలోని అచ్యుతాపురం సెజ్లో ప్రమాదం చోటు చేసుకుంది. ఎసెన్సియా కంపెనీలో రియాక్టర్ పేలినట్టుగా తెలుస్తుంది. రియాక్టర్ ఘటనకు సంబంధించి ఫుల్ డీటెయిల్స్ మా ప్రతినిధి అనురాధ అందిస్తారు. అనురాధ, చూస్తున్నాం నిత్యకృత్యంగా రియాక్టర్లు పేలుతూ ఉన్నాయి. అయినప్పటికీ కంపెనీలలో మాత్రం మార్పు రావటం లేదు. ఒక పదిహేను మంది కార్మికుల వరకు కూడా గాయపడ్డట్టుగా తెలుస్తుంది. ఓవరాల్ డీటెయిల్స్ ఏంటి? ప్రస్తుతం వారి పరిస్థితి ఎలా ఉంది?
అనకాపల్లి జిల్లా ఫార్మా సెజ్ లో ఈ రోజు జరిగిన ప్రమాదం కూడా చాలా తీవ్రమైన ప్రమాదంగానే పరిగణించాల్సి ఉంటుంది. ఎందుకనంటే ఈ ఫార్మా కంపెనీకి సంబంధించి, ఒక ప్రైవేట్ ఫార్మా కంపెనీకి సంబంధించి ఈ రోజు రియాక్టర్ పేలింది. అందులో మధ్యాహ్న సమయంలో భోజన విరామం సమయంలో దాదాపుగా అప్పుడు షిఫ్ట్ సమయానికి యాభై మంది వరకు పనిచేస్తూ ఉన్నారు. కానీ పదిహేను మందికి గాయాలైనట్లుగా మనకి అధికారిక సమాచారం వస్తుంది. మరికొంతమంది కూడా ఉండే అవకాశం ఉంది అని చెప్పేసి అంటున్నారు. మరొక ముగ్గురు దట్టంగా అలుముకున్న పొగకి కొంత అస్వస్థతకి గురయ్యారు. చుట్టుపక్కల ప్రాంతాలన్నీ కూడా దట్టంగా పొగ అలుముకోవడంతో కొంత స్థానికులు కూడా ఇబ్బంది పడిన పరిస్థితి అక్కడ నుంచి మనకి తెలుస్తా ఉంది. అయితే ఇటీవల కాలంలో ఫార్మా కంపెనీల్లో ప్రమాదాలు తరచూ జరుగుతూనే ఉన్నాయి. ఎప్పటికప్పుడు ఆ ఏదైతే ఇండస్ట్రియల్ యాక్ట్ ప్రకారం అక్కడ ప్రమాదాలు జరిగినప్పుడు నివేదికలు ఇవ్వాల్సి ఉందో ఆ నివేదికలు ఇస్తున్నారు. వాటి మీద కమిటీలు ఎంక్వైరీలు వేస్తున్నప్పటికీ కూడా ప్రాపర్ గా దాని మీద యాక్షన్ ప్లాన్ అనేది లేకపోవడం వల్ల ఇలాంటి నిర్లక్ష్య ధోరణితో కేవలం వ్యాపార ధోరణితో మాత్రమే యాజమాన్యాలు ఉంటున్నాయని కార్మిక సంఘాలు కూడా ఆగ్రహం వ్యక్తం చేస్తూ ఉన్నారు. పదే పదే ఇలాంటి ప్రమాదాలు జరుగుతున్న నేపథ్యంలో పదుల సంఖ్యలో కార్మికులు మృత్యువాత పడడం, క్షతగాత్రులు కావడం ద్వారా తర్వాత ఆ ఆ బటన్స్ వాళ్ళ ఫ్యామిలీస్ మీద పడి వాళ్ళ కుటుంబ పరంగా ఆర్థిక పరంగా ఇబ్బందులు పడుతున్న వైనం చూస్తూ ఉన్నాము. ఈ నేపథ్యంలో ఇండస్ట్రియల్ యాక్ట్ ప్రకారం ఖచ్చితంగా అక్కడ సేఫ్టీ ఆడిటింగ్స్ జరగాలి. సేఫ్టీ ఆడిటింగ్స్ జరగటం లేదు. అలాగే ఫైర్ సేఫ్టీ మెజర్స్ కూడా ఖచ్చితంగా పాటించాలి. అలాగే ఏదైతే ఇండస్ట్రియల్ జోన్స్ ఉన్నాయో అక్కడ కార్మికుల కోసం సపరేట్ గా హాస్పిటల్స్ అనేవి ఉండాలి. అలాగే ఆ మిగిలిన వైద్య చికిత్సల కోసం కూడా వెంటనే స్పందించే ఒక యూనిట్స్ అనేవి ఉండాలి. కానీ అట్లాంటివి ఏవి కూడా అక్కడ నిర్వహణ చేయటం లేదు. ముఖ్యంగా సేఫ్టీ ఆడిట్స్ అనేవి జరగకపోవడం వల్ల ఇలాంటి ప్రమాదాలు తరచూ జరుగుతూ ఉన్నాయి. ముఖ్యంగా పొల్యూషన్ కంట్రోల్ బోర్డు కూడా తరచూ ఈ ప్రమాదాల నివారణ కోసం అక్కడ తరచూ ఎంక్వైరీస్ అంటే పరిశీలనలు చేయాల్సి ఉంది. కానీ అవి కూడా జరగటం లేదు అన్నది కార్మిక సంఘాలు పెద్ద ఎత్తున ఆరోపిస్తున్నాయి. సో ఈ రోజు ఈ ఘటనకి సంబంధించి చూసుకుంటే కనుక రియాక్టర్ పేలిన సమయంలో దాదాపుగా భోజన విరామ సమయం, అందువలన షిఫ్ట్ లో చాలా తక్కువ మంది మాత్రమే ఉన్నారు. అక్కడ పదిహేను మంది గాయాల పాలైనట్లుగా వాళ్ళందరినీ కూడా ఎన్టీఆర్ హాస్పిటల్ కి వైద్య చికిత్స నిమిత్తం తరలించారు. అందులో కొంతమందిని మెరుగైన వైద్య చికిత్స కోసం స్థానికంగా ఉన్న ప్రైవేట్ హాస్పిటల్స్ కూడా తరలించారు. అయితే కొంతమంది అక్కడ దట్టమైన పొగ రావడంతో ఆ పొగకి ఊపిరాడక కొంత అస్వస్థతకు గురయ్యారు. కానీ వాళ్ళంతా కూడా వెంటనే మళ్ళీ కోలుకున్న పరిస్థితి కూడా ఉంది అన్నది మనకి స్థానికుల నుంచి వస్తున్న సమాచారం. ఏది ఏమైనా ఫార్మా సెజ్ లో తరచూ జరుగుతున్న ప్రమాదాలు మాత్రం అక్కడున్న ప్రజల్ని అలాగే విశాఖవాసులందరినీ కూడా భయపెడుతున్న పరిస్థితి మాత్రం చూస్తా ఉన్నాము.
Right
ఫార్మా కంపెనీల ప్రమాదాల నివారణ అనేది చేయాల్సిన అవసరం ఉంది. ఖచ్చితంగా వ్యాపారం అభివృద్ధితో పాటు ప్రజల క్షేమం కూడా ఖచ్చితంగా చూడాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఆ విధమైన చర్యలు ఉండాలని ప్రజా సంఘాలు అలాగే కార్మిక సంఘాలు కూడా డిమాండ్ చేస్తా ఉన్నాయి.
right thank you Anuradha.